ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భైరవ కాళికే నమోస్తుతే. ఓం నమో భైరవాయ నమో నమః. ఓం నమో భైరవాయ స్వాహ. జయ మహాద్య, జయ మహాద్య, జయ మహాద్య. అందరికీ నమస్కారం. మా గురువు గారు ప్రవీణ్ రాధాకృష్ణన్ గారు కాళీపుత్ర మిషన్ అనే సంస్థని ఏర్పాటు చేసి మనలో చాలా మందికి భైరవుడి గురించి, భైరవ తత్వం గురించి, ఆద్యకాళి అమ్మవారి గురించి, ఆద్యకాళి సంప్రదాయం గురించి అనేక వివరాలు తెలియజేస్తున్నారు. అయితే ఆయన ప్రాథమికంగా ఇంగ్లీష్లో మాట్లాడతారు. మనకి ప్రాంతీయ భాషల్లో కూడా ఆయన చెప్పే సమాచారం ఏదైతే ఉందో మనందరి కోసం, ఆయన చెప్పే విధి విధానాలు, ఆయన మనకిచ్చే జ్ఞానం, ఇవన్నీ మనకు అందుబాటులోకి రావాలని చెప్పి మాలో కొంతమంది ఆయన శిష్యులు ప్రాంతీయ భాషల్లో కూడా ఆయన వీడియోలకి కామెంటరీ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఇది కేవలం మా గురువుగారు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని మాకు అర్థమైన వంతు మేము మీకు ప్రాంతీయ భాషలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మా గురువుగారి ఛానల్ డిస్క్రిప్షన్ కూడా, లింక్ కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాం. మీకు కనుక ఒకవేళ ఇంగ్లీష్ భాషతో ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటే దయచేసి మా గురువుగారి వీడియోస్ చూడండి. ఈ మధ్య మనం గమనిస్తున్నట్లయితే ఇంటర్నెట్లో చాలామంది భైరవుడి గురించి, భైరవ తత్వం గురించి తెలుసుకోవాలని విపరీతమైన ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో చాలామంది శాస్త్రాలు చదివే అవకాశం లేక, చదివినా అర్థం చేసుకునే అవకాశం లేక, ఎందుకంటే మన అన్నీ కూడా మన భాషలో ఉండాలని నియమం ఏం లేదు కాబట్టి ఆ శాస్త్రాలు చదివి అర్థం చేసుకునే పరిస్థితి లేక ఇంటర్నెట్లో ఉన్న వెబ్సైట్లు, వివిధ వెబ్సైట్స్, వీడియోస్ ఆధారంగా ఈ భైరవ తత్వాన్ని, భైరవుడిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ వచ్చే సమస్య ఏంటి అంటే ఐకానోగ్రఫీ అని ఒకటి ఉంటుంది. తెలుగులో చెప్పాలంటే ప్రతిమా శాస్త్రం. మన భగవంతులకి, వివిధ రకాల దేవతా శక్తులకి వాళ్ళు ధరించే ఆభరణాలు ఏమి, వాళ్ళు ఏ ముద్రలో ఉంటారు, వాళ్ళ వాహనాలు ఏంటి, ఇలా రకరకాల ఐకానోగ్రఫీ అంటే ప్రతిమా శాస్త్రంలో ఇవన్నీ వివరించబడతాయి. ఇక్కడ వచ్చే సమస్య ఏంటంటే భైరవుడు అనగానే అయితే క్షేత్రపాలకుడు అనుకోవటం, అదొక రకం. ఇంకొక రకం ఏంటంటే, భైరవుడు అనగానే అమ్మో బాగా ఉగ్రమైన దేవుడు, బాగా కోపంగా ఉంటాడు భైరవుడు, అందుకని మనం భైరవుడిని పూజ చేయొచ్చా లేదా, ఏదన్నా చెడు జరుగుతుందా తప్పు చేస్తే పూజా విధానంలో. ఇప్పుడు మా గురువుగారి మాటలో చెప్పాలంటే, అసలు భైరవుడిని, భైరవతత్వాన్ని అర్థం చేసుకోవటంలో చాలా మంది విఫలమయ్యారు. భైరవుడు కేవలం ఒక ఉగ్ర దేవతే కాదు. అఫ్ కోర్స్ ఆయనకి ఉగ్రత్వం ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భైరవుడు ఒక నిరాశ చెందిన గురువు. ఆయన పరబ్రహ్మతో సమానం అన్నమాట. పరబ్రహ్మ. చాలా చాలా మంది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన శివుడి యొక్క కోపం నుంచి, అంటే ఎప్పుడైతే బ్రహ్మదేవుడు ఆయన సృష్టికర్త, హైయెస్ట్ క్రియేటర్, ఆయన ఒక అహంకారంతో ఎప్పుడైతే మునిగిపోయాడో, శివుడికి వచ్చిన కోపం, మహాశివుడికి వచ్చిన కోపం నుంచి బయటకు వచ్చిన నిరాశ చెందిన గురువు ఆయన, డిసప్పాయింటెడ్ గురువు. ఆయనకి నిరాశ ఎందుకు? అన్నిటినీ సృష్టించే బ్రహ్మదేవుడు మీరే ఇలాంటి దారిలో ఉంటే, మీరే మీ అహంకారాన్ని అదుపులో చేసుకోలేకపోతే, మీకే అసలు ఎలా మెలగాలి అనే ఒక ఉదాహరణ మీరు కలిగించకపోతే సాధారణ జీవుల పరిస్థితి ఏంటి? మనుషులు, ఆవులు, ఈ రకరకాల ఏదైతే జీవరాశులు ఉన్నాయో వాటి పరిస్థితి ఏంటి? అందుకని చెప్పి ఆయన బ్రహ్మదేవుడి ఐదో తల ఏదైతే ఆకాశం వైపు చూస్తూ ఉంటుందో ఎప్పుడు, ఆ ఐదో తలని ఆయన తొలగిస్తారు. ఐదో తల తొలగించేది కూడా ఆయన కేవలం చిటికెన వేలుతో, ఆయన చిటికెన వేలి గోరుతో తొలగిస్తారు. భైరవుడు, మహాశివుడు మన విశ్వానికి, మన మొత్తం మానవాళికి ఇచ్చిన అతి పెద్ద బహుమతి. ఎందుకంటే ఆయన జ్ఞానానికి ప్రతీక, ఆయన ఒక గురుతత్వం. మనలో చాలా మంది ఈ భైరవుడిలో ఉండే ఉగ్ర రూపాన్ని, ఆయన ఐకానోగ్రఫీలో ఉండే ఉగ్రత్వాన్ని చూసి ఆయనలో ఉన్న గురుతత్వాన్ని చూడటం మర్చిపోతున్నాం. ఇదంతా మా గురుగారు చెప్పారు కాబట్టి మాకు తెలిసింది. అందుకనే ఒక గురువు అనేది మన సాధన మార్గంలో, మన ఉపాసన మార్గంలో కూడా ఒక గురువు చాలా చాలా అవసరం. ఇక మళ్ళీ భైరవుడి విషయానికి వస్తే, ఆయన కాశీకి ఆయన క్షేత్రపాలకుడు అనేది చాలా మంది అనుకునే కేవలం దానికి పరిమితం చేస్తారు ఆయన. కానీ ఆయన కాశికా పురాదినాథ అని అంటాం మనం కాలభైరవ అష్టకంలో. అంటే క్షేత్రపాలకుడు మొత్తమే కాదు, ఆయన మాస్టర్, కాశీ మొత్తానికి మాస్టర్. కాశీలో అడుగు పెట్టాలంటే ముందు మనం భైరవుడికి ప్రణామం చేసుకుంటాం, భైరవుడి పర్మిషన్ తీసుకుంటాం. ఆయన అనుమతి లేకుండా మనం కాశీలోకి అడుగు పెట్టలేము. అందుకని చెప్పి ముందు భైరవుడికి నమస్కరించుకుని కాశీలోకి వెళ్ళాలి అనేది పద్ధతి. అలానే కాశీ అనేది మనకి మన కళ్ళకు కనిపించేది మాత్రమే కాదు, కాశీ అనేది ఇంకొక ప్లేన్, ఇంకొక డిఫరెంట్ డైమెన్షన్లో కూడా ఉంటుంది. అది తెలుసుకోవాలి అంటే మనం సాధన మార్గాల్లోనే చేయగలుగుతాం. అలానే కాశీకి మనం నడుచుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదా అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. మనం ఉన్న చోటనే మన సాధన, మన ఉపాసన ద్వారా కాశీని మన దగ్గరికి తీసుకురాగలుగుతామనేది భైరవ తత్వం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే అందరికీ తెలిసిన కథలో బ్రహ్మదేవుడు ఎప్పుడైతే ఒక అహంకారాన్ని ప్రదర్శిస్తారో, రకరకాల పురాణాల్లో రకరకాల కథలు ఉంటాయి. ఒకటేమో బ్రహ్మకి విష్ణుమూర్తికి జరిగిన ఏదైతే ఒక వాగ్వాదంలో బ్రహ్మదేవుడు శివుడికి, మహాశివుడికి అబద్ధం చెప్పటం వల్ల బ్రహ్మదేవుడు ఐదో తల తొలగించడం జరిగిందని అంటుంది. ఇంకొక సందర్భంలో బ్రహ్మదేవుడికి 5 తలలు ఉన్నాయి, శివుడికి కూడా 5 తలలు ఉంటాయి. కాబట్టి ఆయనతో పోల్చుకుంటా, శివుడితో పోల్చుకుంటా నేను కూడా మీ అంతటోడిని అని చెప్పటం ద్వారా శివుడికి ఆగ్రహం కలిగి ఆ ఆగ్రహంలోంచి ఆయన మూడో కంటి నుంచి భైరవుడు ఉద్భవిస్తాడనేది ఇంకొక కథ ప్రకారం. ఏది ఏమైనా సరే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మదేవుడు ఒక సృష్టికర్త. ఆయన బాధ్యత సరిగ్గా నెరవేర్చలేదు కాబట్టి భైరవుడు ఆవిర్భవించాడు. సో అన్నిటికన్నా మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, భైరవుడిని మనం ఒక భయంతో కాకుండా ఒక భక్తితో ఆరాధించాలి. అలానే మహాకాళి కానీ లేదా నరసింహస్వామి కానీ వీళ్ళంతా కూడా ఒక కోపం, అంటే ఒక కోపంగా ఉండే ఒక ఉగ్రమైన మూర్తులు అన్నమాట. అంటే వాళ్ళు కేవలం అసుర సంహారానికి మాత్రమే వచ్చారు.
కానీ భైరవుడు వచ్చింది అసుర సంహారానికి కాదు. ఒక సృష్టికర్త అయిన బ్రహ్మ ఆయనని సరైన దారిలో నిలబెట్టడానికి, సరైన దారిలో నడిపించడానికి, ఆయనకి మార్గనిర్దేశం చేయటానికి భైరవుడు ఆయన ఉద్భవించారు. ఇది మా మొదటి ప్రయత్నం. మా గురుగారు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని మేము ప్రాంతీయ భాషల్లో మీ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఒకవేళ మీకు ఇంగ్లీష్తో ఇబ్బంది లేదు అన్న పరిస్థితుల్లో మా గురుగారి ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయన నోటి ద్వారా వచ్చే జ్ఞానాన్ని మీరు కూడా అందిపుచ్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మా గురుగారి వీడియో నుంచి ఇంకా వేరే ఏదైనా వీడియో మీద మీకు ఇలాంటి ఒక కామెంటరీ కావాలంటే మాకు చెప్పండి. లేదా మేము ఎక్కడన్నా మమ్మల్ని మేము మెరుగుపరుచుకోవాలన్నా కూడా మాకు చెప్పండి. ఇదే పద్ధతిగా మేము రాబోయే రోజుల్లో కూడా మరిన్ని వీడియోలు మా గురుగారు మాకు ఏదైతే జ్ఞానాన్ని అందించారో దాన్ని మేము ప్రాంతీయ భాషల్లోకి, వివిధ ప్రాంతీయ భాషల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు సెలవు. భైరవ కాళికే నమస్తే. ఓం నమో భైరవాయ. ఓం నమో భైరవ. జై మహాద్య, జై మహాద్య, జై మహాద్య.